Welcome to Tribal Talkies. ఆదివాసీ జీవితాలలో అత్యంత ముఖ్యమైన, వారి జీవితాల్లో ఎక్కువ ప్రభావం చేసినటువంటి ప్రభుత్వ జీవో గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. Welcome. ఏ వెనుకబడి సమాజంలోనైనా వారిని అభివృద్ధి దిశలోకి తీసుకురావాలి అంటే విద్య అంటే ఎడ్యుకేషన్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అత్యంత ప్రభావితం చేసే వ్యవస్థలో విద్యా వ్యవస్థ అనేది చాలా ముందుంటుంది. అలా ఆదివాసీ ప్రాంతాల్లో, మరి ముఖ్యంగా షెడ్యూల్ ఐదవ షెడ్యూల్ ప్రాంతాలలో విద్యా వ్యవస్థ వాళ్ళని సామాజికంగాను ఆర్థికంగాను ప్రభావితం చేసేటువంటి వ్యవస్థ విద్యా వ్యవస్థ. ఆదివాసీ ప్రాంతాలకు ఆదివాసీ ఇతర ప్రాంతాలకు విద్యా వ్యవస్థ అనేది కాస్త భిన్నంగానే ఉంటాయని చెప్తారు. అది ఎలా అంటే, ఆదివాసీ ప్రాంతాల్లో పిల్లలకు విద్య నేర్పించడం అంటే వాళ్ళ వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ ఆచార అలవాట్లను, వాళ్ళ భాషను, వాళ్ళ జీవన శైలిని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అది కాస్త సంక్లిష్టంగానే అంటే కష్టంగానే ఉండే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి పరిస్థితులను వాళ్ళలో ఉన్న చాలా సోషల్ ఈవిల్స్ లైక్ వాళ్ళ ఉన్న లిటరసీ కావచ్చు, లేదంటే డ్రాప్ అవుట్స్ కావచ్చు, గ్రాస్ ఎన్రోల్మెంట్ కావచ్చు, అంటే విద్యా సంస్థల్లో చేరికలు కావచ్చు, లేదంటే విద్య మానేయటం కావచ్చు, ఇలాంటి చాలా రుగ్మతలు, సామాజిక రుగ్మతలను తొలగించడానికి గవర్నర్కు ఉన్నటువంటి ప్రత్యేక అధికారులతో ఒక ప్రత్యేకమైనటువంటి జీవో వందకు వంద శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ గవర్నమెంట్ ఒక కొత్త జీవోని తీసుకొచ్చింది. ఆ జీవోనే జీవో నెంబర్ త్రీ. మరి ఈ జీవో నెంబర్ త్రీకి ముందు ఇంకేమైనా జీవో ఉందా, లేదంటే జీవో నెంబర్ త్రీతోనే స్టార్ట్ అయిందా? అసలు జీవో నెంబర్ త్రీ అంటే ఏంటి, వీటి చుట్టూ జరిగినటువంటి పరిణామాలు ఏంటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే జీవో నెంబర్ త్రీ అంటే ఏంటి, దాని ఉద్దేశం ఏంటి? జీవో నెంబర్ త్రీ అంటే ఆదివాసీ ప్రాంతాలలో, మరీ ముఖ్యంగా ఐదవ షెడ్యూల్ ప్రాంతాలలో ఉపాధ్యాయ నియామకాలలో వందకు వంద శాతం ఆదివాసులకే చెందేలా ఈ జీవో నిర్ణయించింది. అయితే ఈ జీవోకి ముందు ఇంకేమైనా జీవో ఉందా, లేదంటే ఇదే మొదటి జీవోనా? అలా తెలుసుకున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొట్టమొదటి జీవో జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు. అయితే జీవో నెంబర్ త్రీకి పునాది రెండు వందల డెబ్బై ఐదు జీవో నెంబర్. అయితే జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు ప్రకారం ఆదివాసీ ప్రాంతాలలో వందకు వంద శాతం ఆదివాసీ అభ్యర్థులకే చెందేలా ఈ జీవో నెంబర్ సూచించింది. అయితే తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక కొత్త జీవోని తీసుకొచ్చింది. అంటే డ్యూరింగ్ ఎయిటీస్లో అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఆదివాసీ ప్రాంతాల్లో కాస్త తక్కువ ఉండడం వల్ల ఆదివాసీ ఏతరులను కూడా, అంటే నాన్ ట్రైబ్స్ ని కూడా కొంతకాలంగా, అంటే ఆదివాసీ అభ్యర్థులు వచ్చేంత వరకు స్టాప్ గ్యాప్ లాగా ఆదివాసీయేతరులను కూడా ఈ విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయ నియామకాలు చేపట్టారు. తాత్కాలికంగా ఆదివాసీయేతరులను నియమించడానికి జీవో నెంబర్ డెబ్బై మూడుని తీసుకురావడం జరిగింది. అంటే అర్హత కలిగిన ఆదివాసులు వచ్చేంత వరకు ఈ జీవో నెంబర్ డెబ్బై మూడు ప్రకారం ఆదివాసీయేతరులను నియమించడం జరుగుతుంది. అయితే ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతాలలో వందకు వంద శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఉపాధ్యాయ నియామకాల్లో ఆదివాసులకే చెందేలా తీసుకొచ్చినటువంటి జీవో రెండు వందల డెబ్బై ఐదుతో పాటు తాత్కాలికంగా అర్హత కలిగిన గిరిజనులు లేనందున గిరిజనేతరులను కూడా, నాన్ ట్రైబ్స్ ను కూడా అవకాశం కలిగి కల్పించినటువంటి జీవో డెబ్బై మూడు. అయితే ఈ రెండు జీవోలను కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రద్దు చేయడం జరిగింది. అలా రద్దు చేసిన తర్వాత కూడా ఆదివాసీ ప్రాంతాలలో అక్షరాస్యత కావచ్చు, అంటే లిటరసీ రేట్ కావచ్చు, డ్రాప్ అవుట్ రేట్స్ కావచ్చు, గ్రాస్ ఎన్రోల్మెంట్ రేట్స్ కావచ్చు, టీచర్స్ ఆబ్సెంటిజం కావచ్చు, ఇవన్నీ పరిగణలో తీసుకొచ్చి జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఐదును బలోపేతం చేస్తూ ఒక కొత్త జీవోని గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. అదే జీవో నెంబర్ త్రీ. జనవరి పదో తారీఖు రెండు వేల సంవత్సరంలో తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ త్రీ ప్రకారం సుమారుగా నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది ఆదివాసీ అభ్యర్థులు వేరియస్ రిక్రూట్మెంట్ ద్వారా, వివిధ నియామకాల ద్వారా ఆదివాసీ ప్రాంతాల్లో నియమింపబడి ఇప్పటికీ కొనసాగుతున్నారు. సుమారుగా రెండు దశాబ్దాల కాలం, అంటే రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై వరకు సుమారుగా అధికారి లెక్కల ప్రకారం నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది ఆదివాసీ అభ్యర్థులు ఉద్యోగం పొందారు ఈ జీవో నెంబర్ త్రీ ప్రకారం. అయితే ఈ జీవో నెంబర్ త్రీ రెండు వేల ఇరవై సంవత్సరం ఏప్రిల్ నెల రద్దయింది. సుప్రీంకోర్టు వారు ఈ జీవో నెంబర్ త్రీని రద్దు చేశారు. అయితే ఈ సుప్రీంకోర్టు వారు ఎందుకు రద్దు చేశారు, దానికి గల కారణాలు ఏంటి అని మనం తెలుసుకోవాలంటే Chebrolu Leela Prasad versus State of Andhra Pradesh లో పూర్తి వివరాల్లోకి వెళ్ళాలి. Chebrolu Leela Prasad versus State of Andhra Pradesh case పరిశీలించినప్పుడు ఈ జీవో నెంబర్ త్రీ అనేది Article fourteen, Article sixteen and Article three seventy one D G O number త్రీకి విరుద్ధంగా ఉన్నాయి. రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ రిక్రూట్మెంట్ జరిగిందని సుప్రీంకోర్టు వారు భావించారు. ఇలా భావించి ఈ జీవో నెంబర్ త్రీ అనేది రద్దు చేయడం జరిగింది. ఆదివాసీ ప్రజలను మంచి చేకూరేలా, ఆదివాసీ సామాజిక ఆర్థిక పరిస్థితులు బలోపేతం చేసేలా ఒక గొప్ప ఉద్దేశంతో తీసుకొచ్చిన జీవో నెంబర్ త్రీ మరి ఎందుకు సుప్రీంకోర్టు వారు రద్దు చేసింది అని పరిశీలించినప్పుడు Chebrolu Leela Prasad versus State of Andhra Pradesh case ఏం చెప్తుంది అనేది పరిశీలిద్దాం. అయితే జీవో నెంబర్ త్రీ అనే ఈ G O Article fourteen and Article sixteen and Article three seventy one డికి విరుద్ధంగా ఉందని మనం ఆల్రెడీ చర్చించుకున్నాం. అయితే Article fourteen అంటే ఏంటి? All are equal before law, చట్టం ముందు అందరూ సమానులే. మరి నిజంగా ఆదివాసులు సమాన అవకాశాలను కలిగి ఉన్నారా? మిగతా సమాజం ఆ సమాజ ఆదివాసీ సమాజాన్ని సమానంగానే చూస్తున్నాయా? అది మనకు మనం వేసుకోవాల్సిన ప్రశ్న. అలాగే Article sixteen ఈక్వల్ ఆపర్చునిటీస్, నిజంగానే ఆదివాసులకు సమాన ఉపాధి అవకాశాలు ఉన్నాయా అనేది కూడా మనం ప్రశ్నించు ప్రశ్నించుకోవాలి. మిగతా సమాజం వాళ్ళ మిగతా సమాజం కూడా దాన్ని అర్థం చేసుకోవాలి.
గౌరవ సుప్రీంకోర్టు వారు వివిధ ఆర్గ్యుమెంట్స్లు పరిగణనలో తీసుకున్నప్పటికీ ముఖ్యంగా ఈ మూడు articles article fourteen, sixteen and three seventy one డిని పరిగణనలో తీసుకొని తీసుకొని జీవో నెంబర్ త్రీని రద్దు చేసింది. మరి నిజంగానే ఆర్టికల్ ఫోర్ ప్రకారం ఈక్వల్గా ఆదివాసులను ఉన్నారా? ఈక్వల్ ఆపర్చునిటీస్ ఆదివాసులకు ఉన్నాయా? డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆపర్చునిటీస్ ఉన్నాయా అనేది మిగతా సమాజం వారు, మేధావులు అందరూ అర్థం చేసుకోవాలి. మరి మిగతా సమాజం వారు కూడా ఆదివాసీ సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? కేవలం వాళ్ళు వంద శాతం రిజర్వేషనే అడుగుతున్నారా లేదా ఇంకేమైనా అడుగుతున్నారా? మనం article fourteen and sixteen three seventy one D observe చేస్తే మరి వాళ్ళకి ఎందుకు అవి వర్తించదు? మనం ఈ మధ్య కాలంలో చాలా న్యూస్ పేపర్స్, నేషనల్ మీడియాలో కూడా కవర్ అయిన ఆర్టికల్స్ చదివితే ఐఐఎం, ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో రిక్రూట్మెంట్ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ ప్రొఫెసర్స్ ఎందుకు తక్కువ ఉంటున్నారు, మిగతా వారు ఎందుకు ఎక్కువ ఉంటున్నారు, మరి వాళ్ళకి అక్కడ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉన్నాయా లేదా? ఇవన్నీ మనం ఒకసారి ఆత్మశోధ చేసుకోవాల్సి ఉంటుంది, అందరూ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆదివాసులు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అడుగుతున్నారు అంటే అది కేవలం మెరిటోరియస్ అంటే మెరిట్ని వ్యతిరేకమని కాదు. అక్కడున్న భౌగోళిక పరిస్థితులు, అక్కడున్న ఆర్థిక సామాజిక పరిస్థితులు వేరు, అక్కడ సంస్కృతి వేరు, అక్కడ ఆచార అలవాట్లు వేరు. ఐదవ షెడ్యూల్ ప్రాంతం అనగానే కొన్ని స్పెషల్ ప్రావిజన్స్ అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి వెసులుబాట్లు కలిగినటువంటి ప్రాంతం. మరి ఆ ప్రాంతాల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు కల్పించకూడదు? ఈ ఐదవ షెడ్యూల్ ప్రాంతం అనగానే పరిపాలన పరంగా స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటాయి. అలానే దానికి అనుగుణంగానే ఐటీడీఏ కానీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ కానీ తీసుకురావడం జరిగింది. అలాంటి ఆదివాసుల జీవితాల్లో చాలా మంచి మార్పులే జరిగాయని మనం భావించవచ్చు. అంటే ఆదివాసీ ప్రాంతాలలో ఆదివాసీ ఉపాధ్యాయులే నియమించడం వల్ల విద్యార్థుల పట్ల ఆ భయం అంటే ఆ ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ కానీ వాళ్ళ సొంత ఊరి మనుషుల్లాగా భావించి వాళ్ళ విద్యాస్థాయి కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కాదు కావచ్చు, ఇవన్నీను వాళ్ళ జీవితాల్లో ఒక మార్పుగా మనం భావించవచ్చు. అంటే జీవో నెంబర్ త్రీ వల్ల ప్రతి పల్లెలో, ప్రతి గ్రామంలో, ప్రతి గిరిజన గ్రామంలో, ప్రతి ఇంట్లో ఒక టీచర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈ జీవో నెంబర్ త్రీ వల్ల సుమారు రెండు దశాబ్దాల కాలంలో ఈ గిరిజన జీ జీవితాలలో, ఈ ఆదివాసీ జీవితాలలో చాలా మంచి జరిగిందని మనం భావించవచ్చు. ప్రతి ఇంట్లో ఒక టీచర్ ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ప్రతి ఏ ఊర్లోకి వెళ్ళినా అట్లీస్ట్ ప్రతి గడపకి మనం ఒక టీచర్ని అబ్జర్వ్ చేయవచ్చు. అలానే కాకుండా ఈ జీవో నెంబర్ త్రీ వల్ల స్కూల్ టీచర్స్ ఆబ్సెంటిజం అనేది తగ్గింది, స్టూడెంట్ యొక్క ఇన్ఫీరియారిటీ ఫీల్ తగ్గింది. ఎందుకంటే ఆదివాసీ ప్రాంతాలలో ఆదివాసీ టీచర్సే రిక్రూట్ అవ్వడం వల్ల వాళ్ళ సంస్కృతి, ఆచారాలు, అలవాట్లు, భాష, యాస ఇవన్నీ వాళ్ళకి తెలిసి ఉంటుంది. కాబట్టి విద్యార్థులతో పాటు టీచర్స్ మమేకమయ్యి ఎంతో విలువలతో కూడినటువంటి, సాంప్రదాయాలతో కూడినటువంటి విద్యను అందించే అవకాశం ఉంది. అది ఇప్పుడున్న సమాజం ఎవరైతే ఈ రెండు దశాబ్దాల్లో రిక్రూట్ అయ్యారో వాళ్ళని చూసి వీళ్ళు చాలా ప్రేరణ పొందే అవకాశం ఉంది, వాళ్ళనే రోల్ మోడల్గా తీసుకునే అవకాశం ఉంది. చాలా వరకు ఈ FifthSchedule ఏరియాలో మెజారిటీ పీపుల్ ఎస్టీసే ఉంటారు, అంటే ఆదివాసులే నివసిస్తున్నారు. మరి వాళ్ళకి ఎందుకు వంద శాతం రిజర్వేషన్ కల్పించకూడదు? అందుబాటులో ఉన్న సమాచారాన్ని ఆధారంగా నేను ఈ వీడియో తయారు చేశాను. ఇక్కడ మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే క్లుప్తంగా, వివరంగా, అర్థమయ్యే రీతిగా, సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిగా ఈ జీవో నెంబర్ త్రీ పూర్తి స్థాయిలో అందరికీ అర్థం అవ్వాలని మా ముఖ్య ఉద్దేశం. ఆదివాసులకు సంబంధించి మరిన్ని వీడియోలను మా ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాము. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఆదివాసులకు సంబంధించిన పూర్తి వివరాలను, అది రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, లేదైనా ఎంటర్టైన్మెంట్ లైక్ కల్చరల్, ఫోక్ అన్ని వివరాలు ఈ ఛానల్లో మేము పొందుపరుస్తాము. దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.